Hi hello namaste, welcome back to our channel Laddu vlogs three six nine. So ఇవాళ నేను గారెలు అలాగే kodi kura recipe అయితే తయారు చేశానండి. సో మనకు వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక రిక్వెస్ట్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. సో నేను ఈ వీడియోలో ఈ రెసిపీ కావాలంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ ఈ వీడియోలో నేను రెసిపీ అయితే షేర్ చేయటం లేదు. సో ఎంతమందికి minapa vadalu, మా నెల్లూరు స్టైల్లో minapa vadalu అంటాము, మిగతా వాళ్ళు గారెలు అని పిలుస్తారు. సో minapa vadalu ఎంతమందికి ఇష్టమో చికెన్ కూరతో తినడం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ త్వరలోనే మన ఛానల్లో వీడియో రూపంలో రాబోతుంది. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Bye bye.